శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం.
శ్రీ ఆంజనేయాయ నమః. అతి శక్తివంతమైనటువంటి హనుమత్ బడబాలన స్తోత్రం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ హనుమత్ బడబాలన స్తోత్రం ఎంత శక్తివంతమైందంటే మనకున్నటువంటి నరదిష్టి, నరఘోష, నరబాధలను తొలగించడమే కాకుండా భూత ప్రేత పిశాచ బాధలను కూడా తొలగిస్తూ ఉంటుంది. అదే కాకుండా ఈ హనుమత్ బడబాలన స్తోత్రము ప్రతినిత్యము ఒకసారైనా పారాయణం చేసి వెళ్ళినట్టయితే వారికి అనుకోని సంఘటనలు అనేది తొలగిపోతాయి. అదేవిధంగా వారి ఇంట్లో గ్రహ కలుష దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. మహాశక్తివంతమైనటువంటి ఈ హనుమత్ బడబాలన స్తోత్రము ఎవరైతే ప్రతినిత్యం వింటారో లేక hanuman పారాయణం చేస్తారో వారికి సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు వంటివి జరుగుతాయి. అదే కాకుండా భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. చాలా శక్తివంతమైనటువంటిది మరియు అద్భుతమైనటువంటి ఈ బడబాలన స్తోత్రం ప్రతి ఒక్కరూ కూడా ఆంజనేయ స్వామి వారి బడబాలన స్తోత్రం కాబట్టి ప్రతి ఒక్కరూ చేస్తే చాలా మంచి ఫలితాలు అయితే రావడం జరుగుతుంది. ఇది చేసి చూసిన వారికి దీని ఫలితం అనేది తెలుస్తుంది. మనం ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు ఈ హనుమత్ బడబాలన స్తోత్రాన్ని కనుక 11 సార్లు చేసినట్టయితే మనకున్నటువంటి సమస్య తొలగిపోతుంది. అదేవిధంగా ఎవరైనా భూత ప్రేత పిశాచ భయాలతో బాధపడుతూ ఉంటే, అలాగే భయంతో నిద్రలో ఎవరైనా లేస్తూ ఉన్నట్టయితే ఈ హనుమత్ బడబాలన స్తోత్రాన్ని పఠించి పడుకున్నట్టయితే వారికి ఎలాంటి ఆపద రాదు. అలాగే హనుమంతుడు రక్షిస్తూ ఉంటాడు. ఈ ఆంజనేయ స్వామి వారి బడబాలన స్తోత్రము ప్రతి ఒక్కరూ కూడా చేర్చుకొని ప్రతి ఒక్కరూ ప్రతినిత్యము పారాయణం చేస్తే మంచి ఫలితం అయితే వస్తుంది. మరి హనుమత్ బడబాలన స్తోత్రం ఏ విధంగా ఉంటుంది అంటే, ఓం అస్య శ్రీ హనుమత్ బడబాలన స్తోత్రమంతస్య శ్రీరామచంద్ర ఋషి శ్రీ బడబాలాన hanuman దేవత మమ సమస్త రోగ ప్రశమానార్థం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సమస్త పాపక్షేకరార్థం సీతారామచంద్ర ప్రీత్యర్థం హనుమద్ బడబాలాన స్తోత్ర జపమహం కరిష్యే. ఓం హరం హ్రీం ఓం నమో భగవతే శ్రీ మహా హనుమతే ప్రకట పరాక్రమ సకల దిక్మండల యశోవిధాత ధవలీకృత జగత్రయ వజ్రదేహ రుద్రావతార లంకాపురీదహన ఉమా అనలామంత్ర ఉదాదిబంధన దశశీరకృతాంతన సీతాశాసనవాయుపుత్ర అంజనీగర్భ సంభూత శ్రీరామ లక్ష్మణానందకర కపిసేన ప్రాకార సుగ్రీవ సహాయకరణ పర్వతోత్పాటన కుమార బ్రహ్మచారీన్ గంభీరానాథ సర్వపాపవరణ సర్వజరోచ్చాటన ఢాకినీ విధ్వంసన. ఓం హ్రం హ్రీం ఓం నమో భగవతే మహావీరాయ సర్వదుఃఖ నివారణాయ గ్రహమండల సర్వభూతమండల సర్వపిశాచమండలోచ్చాటన భూతజ్వరకాహీకజ్వరద్వాహీకజరత్రాహీకజర చతుర్వికజర సంతాపజర విషమజర తాపజర మహేశ్వర వైష్ణవజరాన్ చింది చింది బింది బింది యక్షరాక్షస భూత ప్రేత పిశాచానుచ్చాటాయ ఉచ్చాటాయ. ఓం హరం హ్రీం నమో భగవతే శ్రీ మహా హనుమతే. ఓం హరం హ్రీం హ్రూం హరైం హరౌం హరం హం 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 హౌం సౌం ఏహి ఓం హం ఓం హం ఓం హం ఓం నమో భగవతే శ్రీ మహానుమతే శ్రవణచక్షుర్భూతానాం శాకిని ఢాకిని విషమదుష్టానాం సర్వవిషమరాగాశ భువనం భేదయ భేదయ చేదయ చేదయ మారయ మారయ శోషయ శోషయ మోహయ మోహయ జ్వాలయ జ్వాలయ ప్రహర ప్రహర సకల మాయాం భేదయ భేదయ ఓం హరం హ్రీం ఓం నమో భగవతే మహానుమతే సర్వగ్రహోచ్చాటన పరబలం క్షోభయ క్షోభయ సకల బంధన మోక్షణం కురు శీరశూల గుల్మశూల సర్వశూల నిర్మూలాయ నిర్మూలాయ నాగపాశానంతవాసుకి తక్షక కర్కోటకాళియానక్షకుల జలగత బిలగత రాత్రించల దివాచల సర్ప నిర్విషం కురు కురు స్వాహ. రాజభయం చోరభయం పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరవిద్యా చేదయ చేదయ స్వమంత్రం స్వయంత్రం స్వవిద్యా ప్రకటయ ప్రకటయ సర్వరిష్టనాశయ నాశయ సర్వశత్రునాశయ నాశయ అసాధ్యం సాధ్య సాధ్య ఓం పటు స్వాహ. ఇది చాలా అద్భుతమైనటువంటి హనుమత్ బడబాలన సూత్రం. దీనిలో ఉన్నటువంటి భూత ప్రేత పిశాచ బాధలు శత్రు బాధలని తొలగిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ హనుమత్ బడబాలన స్తోత్రాన్ని ప్రతినిత్యము పారాయణం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ హనుమత్ బడబాలన స్తోత్రము ఆంజనేయ స్వామి వారి బుక్కులో ఉంటుంది. అవసరమైతే నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. తప్పకుండా మీరందరూ చూసి రాసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ హనుమత్ బడబాలన స్తోత్రాన్ని చేసి ఆ హనుమత్ రామచంద్ర స్వామి వారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరు. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.